You can listen to these messages again
ఈ వర్తమానాలు మరలా మరలా మీరు వినొచ్చు.
and again.
మరలా
Sometimes you hear it for the third or fourth time and you get something you did not get in before.
కొన్నిసార్లు మూడోసారి నాలుగోసారి వినేటప్పుడు అంతకుముందు విననివి మనకు అర్థమవుతూ ఉంటాయి.
So when you listen to a message, don't say, oh, I heard that.
మీరు ఒక వర్తమానం విన్నప్పుడు ఇది నేను విన్నానుగా అనుకోకూడదు, మరలా వినాలి.
Hear it again. You may find something there which you missed earlier.
అంతకుముందు వినిన దాంట్లో మీరు కనుగొనని ఒక విషయాన్ని మరలా కనుగొంటారు.
It's like the Bible.
Bible లాగా అది కూడా.
You can read last week's newspaper and say, oh, I've read that. I give it to the paper man.
గత వారం నేను వార్తాపత్రిక చదివాను, పేపర్ అబ్బాయికి ఇచ్చేసాను అనొచ్చు.
But the Bible, you can say, I read it.
ఆ బైబిల్ నేను చదివానుగా అనకూడదు.
But I find even after 60 years, when I read it, I'm still discovering something new in this book.
Bible నేను 60 సంవత్సరాలుగా చదువుతున్న ఈ పుస్తకంలో నుండి ఇంకా కొత్త విషయాలు నేను చూస్తూ ఉన్నాను.
It's like a well that keeps on producing fresh water.
ఆ బావిలో నుండి వచ్చే ఉబికే తాజా నీరు లాంటిది ఇది.
So, if a message is anointed by the Holy Spirit,
పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడిన వర్తమానం అయితే అది
then there will always be something fresh.
ఎప్పుడు కూడా తాజాగా ఉంటుంది వింటున్నప్పుడల్లా.
You know, there was a great man of God in America about 150 years ago called Charles Finney.
150 సంవత్సరాల క్రితం అమెరికాలో ఒక దైవజనుడు ఉండేవాడు. ఆయన పేరు Charles Finney.
He was one of the greatest preachers and revivalists.
ఆయన ఎంతో ఉజ్జీవాలు తీసుకొచ్చే గొప్ప బోధకుడుగా ఉన్నాడు.
And he said from his experience
తన అనుభవంలో నుంచి ఆయన చెప్పిన మాటలు ఏంటంటే,
that many times he has found this,
అనేక సార్లు ఆయన ఈ విధంగా కనుగొన్నాడు.
that it's only when you hear a message 10 times that you really get the full message.
ఒక వర్తమానం 10 సార్లు వింటే కానీ దానిలో ఉన్న సారాంశం అంతా అర్థమవుతుంది.
That is why you have four Gospels repeating so many things that Jesus said.
అందుకే మనకి 4 సువార్తలు అనేక విషయాలు మరలా మరలా ప్రస్తావించబడతాయి.
4 times it is written about the feeding of the 5,000.
5,000 మందిని పోషించడం అనేది 4 సార్లు కూడా ఉంటుంది.
I say once is enough, why 4 times?
ఒకసారి చాలు కదా, మరి 4 సార్లు ఎందుకు రాయాలి దాన్ని?
But I find the Holy Spirit repeats things.
పరిశుద్ధాత్ముడు కూడా ఒకే విషయాన్ని మరలా మరలా చెప్తుంటాడు.
There are some things written in Kings which are repeated in Chronicles.
రాజులు దాంట్లో ఉన్న దినవృత్తాంతాల్లో కూడా అవే విషయాలు ఉంటాయి.
And there is one psalm which is repeated <clears throat> fully in the book of Samuel.
ఆ కీర్తన అయితే అదే కీర్తన సమూయేలు గ్రంథంలో ఉంటుంది.
Why like that?
ఎందుకు మరి ఆ విధంగా?
Why does so many things written in Ephesians repeated in Colossians?
ఎఫెసీలో అనేక విషయాలు కొలస్సీయులు వ్రాసిన పత్రికలో కూడా ఉంటాయి.
The Holy Spirit does not make a mistake.
పరిశుద్ధాత్ముడు ఏం తప్పు చేయడు.
We are such forgetful people.
మనం ఎంతో మర్చిపోయే వాళ్ళము.
That we need to hear the truth repeated again and again and again.
కాబట్టి సత్యాన్ని మరలా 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 వింటూ ఉండాలి.
If you read the prophets, they spoke the same message many times to Israel.
ప్రవక్తలను మనం చూసినట్లయితే ఇశ్రాయేలు వారికి అవే సందేశాలు ఎన్నోసార్లు ఇస్తూ ఉంటారు ప్రవక్తలు.
And some of the lazy people could have said, oh, I heard Jeremiah saying the same thing 2 years ago.
కొంతమంది సోమరి వాళ్ళు ఈ విధంగా అంటూ ఉంటారు, 2 సంవత్సరాల క్రితం యిర్మీయా కూడా ఇదే చెప్పాడు కదా.
But the question is, have you obeyed it?
దానికి విధేయత చూపించావా లేదా అన్నదే ప్రశ్న.
If you have not obeyed it, then you need to hear it again.
నువ్వు ఒకవేళ విధేయత చూపించకపోతే మరలా వినాలి. మరి
Maybe you need to hear it 20 times before you, and then you obey it.
నువ్వు విధేయత చూపించే దానికి ముందు 20 సార్లు వినైనా విధేయత చూపించాలి.
So we depend so much on our mind.
కాబట్టి మన మనస్సు మీద బుద్ధి మీద ఎంతో ఆధారం చేసుకుంటాం.
Oh, I heard that. I heard that.
నేను విన్నాను కదా.
We live so much in the intellect that we don't grow spiritually.
మనం ఎంతో మన తెలివితేటలని ప్రజ్ఞను ఆధారం చేసుకొని బ్రతుకుతుంటాం కాబట్టి ఆత్మీయంగా ఎదగం.
Let me show you a verse in Psalm 119.
కీర్తనలు 119లో ఒక మాట మీకు చూపిస్తాను.
Psalm 119.
కీర్తనలు 119,
Here we read
ఇక్కడ మనం
about many, many verses about God's word.
ఇక్కడ అనేక వచనాలు ఉన్నాయి దేవుని యొక్క మాటలు.
And one word I want you to see in verse 11.
11లో ఒక వచనం మీకు చూపిస్తాను.
Your word I have treasured in my heart so that I might not sin against you.
నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను.
There was a father who presented a Bible to his son,
ఒక కుమారుడికి తండ్రి ఒక బైబిల్ని ఇచ్చాడు బహుమతిగా.
and in the front page of the Bible he wrote,
ఆ మొదటి పేజీలో ఈ విధంగా రాశాడు బైబిల్లో,
either sin will keep you away from this book, or this book will keep you away from sin.
పాపము ఈ పుస్తకానికి దూరంగా అయినా నిన్ను ఉంచుతుంది, లేకపోతే ఈ పుస్తకము పాపానికైనా నిన్ను దూరంగా ఉంచుతుంది.
I would say that to you.
మీకు కూడా నేను చెప్తున్నాను,
Either sin will prevent you from reading this book,
ఒకవేళ పాపము ఈ పుస్తకాన్ని చదవకుండా మిమ్మల్ని చేస్తుంది,
or this book will keep you from sin.
లేకపోతే ఈ పుస్తకం అనేది మీరు పాపం చేయకుండా అయినా చేస్తుంది.
This book has kept me from sin for so many years.
నేను పాపము చేయకున్నట్లు ఈ పుస్తకం నన్ను అనేక సంవత్సరాలు కాపాడింది.
Not I kept your word in my mind.
ఏదో నా బుద్ధిలో నా మనసులో ఈ వాక్యం ఉంచుకోవటం కాదు.
When you listen to a message, it's usually in the mind.
మనం ఒక వర్తమానం వింటున్నప్పుడు మన బుద్ధిలోనికి మనసులోనికి వెళ్తుంది అది.
And if you've got a good memory, you can remember what you heard yesterday.
ఒకవేళ మీకు మంచి జ్ఞాపక శక్తి ఉన్నట్లయితే నిన్న విన్నది మొత్తం గుర్తుంటుంది మీకు.
But it may not have gone into your heart.
కానీ అది మీ హృదయంలోనికి వెళ్ళి ఉండకపోవచ్చు.
But here it says, verse 11, your word I treasured in my heart.
నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను, అప్పుడు నీ ఎదుట నేను పాపం చేయకుండా ఉంటాను.
Then I will not sin against you. You keep it in your mind, you'll keep on sinning.
ఒకవేళ మీ మనసులోనే ఉంటే పాపం చేస్తూనే ఉంటారు.
It's like the seed which falls on the ground. It's not going to produce anything.
ఒక విత్తనం కేవలం భూమి మీద పడితే అంత మాత్రాన అదేమీ అభివృద్ధి చెందదు.
It has to go down underground.
అది లోపలికి వెళ్ళి భూమి లోపలికి వెళ్ళాలి. అది
And there in the heart it has to take root.
అక్కడ హృదయములో అది వేళ్ళూనుకోవాలి.
Then comes the fruit.
అప్పుడు ఫలాలు బయటకు వస్తాయి.
So don't be Hesitant to go home and listen to these messages again.
కాబట్టి ఇంటికి వెళ్ళి నాకు ఈ వర్తమానాలు మళ్ళా వినటానికి సంకోచించాల్సిన అవసరం లేదు.
I am never ashamed to preach the same message 10 times
ఒకే వర్తమానాన్ని నేను 10 సార్లు బోధించడానికి నేను ఎప్పుడు సిగ్గుపడను, లేకపోతే 100 సార్లు అయినా సరే.
or 100 times. The Old Testament prophets were like that.
పాత నిబంధన ప్రవక్తలు అలా ఉన్నారు.
See, there are many preachers who have set of, say, 150 messages they have prepared.
అనేక మంది బోధకులు వాళ్ళు ఒక 150 వర్తమానాలు రాసుకుంటారు.
150 messages.
150
And they will become pastor in one church.
ఒక సంఘానికి వాళ్ళు కాపరిగా ఉంటారు.
And in 3 years, they'll finish the 150 messages.
ఆ 3 సంవత్సరాల 150 వర్తమానాలు బోధిస్తారు.
Then they look for a job in another church.
మళ్ళీ ఇంకో సంఘంలో వాళ్ళు ఉద్యోగం కోసం వెళ్తారు.
They've built nothing, no body of Christ, nothing.
వాళ్ళ క్రీస్తు శరీరం కట్టడం ఏమి ఉండదు ఇక్కడ.
It is just a profession for them.
వాళ్ళకి ఏదో ఒక ఉద్యోగం ఇది,
I have to preach, collect my salary every month,
ఏదో నేను బోధించాలి, నా ప్రతి నెల కూడా జీతం తీసుకోవాలి.
and then go to a bigger church and preach the same 150 sermons in 3 years, 3 years.
ఆ తర్వాత ఇంకో పెద్ద సంఘానికి వెళ్ళి అదే 150 వర్తమానాలు 3 సంవత్సరాలు, 20-20 నిమిషాలు ఒకటి.
All 20, 20 minutes. And it's all getting some honor and money, that's all.
అవన్నీ కూడా ఘనత కోసం, డబ్బు కోసం.
They are not interested in building up the people.
అక్కడ ప్రజలను కట్టడంలో వాళ్ళకి ఎటువంటి ఆసక్తి ఉండదు.
You know, if a good teacher is teaching mathematics, everything only once,
ఒక మంచి ఉపాధ్యాయుడు గణిత శాస్త్రంలో ప్రతిదీ కూడా ఒకసారే చెప్తున్నాడు అనుకోండి, వాళ్ళకి అర్థం అవ్వదు.
people will not understand. A good teacher will repeat until the weakest student understands.
ఒక మంచి ఉపాధ్యాయుడు ఆ క్లాసులో చివరి వానికి కూడా అర్థమయ్యేటట్లు చెప్తాడు.
So never say about a message, oh, I already heard that.
నేను ఇంతకుముందు విన్నాను కదా అనొద్దు ఎప్పుడు.
Ask yourself another question.
ఇంకొక ప్రశ్న నిన్ను నువ్వు వేసుకో, మరి పాపం చేయటం ఆపేశావా?
Have you stopped sinning? Then you need to treasure God's word in your heart again.
అట్లయితే మరి దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో ఉంచుకోవాలి.
Because here it says, if it's in your heart, you will not sin.
ఎందుకంటే నీ హృదయంలో దేవుని వాక్యం ఉంటే నువ్వు పాపం చేయవు.
But you keep it in your mind, you'll keep on sinning.
కానీ నీ మనసులో మాత్రమే ఉంటే పాపం చేస్తూనే ఉంటావు.
And with your intelligence, you'll say, I heard that.
నీ తెలివితేటలతో నాకు తెలుసు అనొచ్చు, అని మరలా వినాల్సిన అవసరం లేదని చెప్పొచ్చు.
No, I don't have to hear that again. You need to hear it 10 times.
నువ్వు 10 సార్లు వినాల్సిన అవసరం ఉంది,
Or probably 50 times till you stop sinning.
లేకపోతే 50 సార్లు కూడా నువ్వు వినాలి నువ్వు పాపం మానేసేదాకా.
That is the difference between knowing God's word in your soul and in your spirit.
కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని నీ ప్రాణములో తెలియటం వేరు, నీ ఆత్మలో తెలియటం వేరు.
In the Old Testament, they could only know it in their mind.
పాత నిబంధనలో కేవలం వాళ్ళ మనసులోనే తెలిసేది.
Now we can have it in our heart.
ఇప్పుడు మన హృదయాల్లో మనం ఉంచుకోవచ్చు.